రామకృష్ణాపూర్ పట్టణంలో పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. మందమర్రి సీఐ మహేందర్ రెడ్డి నేతృత్వంలో మందమర్రి సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు పట్టణంలోని ప్రధాన కూడళ్లలో వాహనాల తనిఖీలు నిర్వహించారు. సరైన ధృవీకరణ పత్రాలు లేని వాహనాలపై కేసులు నమోదు చేశారు. ఆకస్మిక వాహన తనిఖీలు నిర్వహించి రోడ్డు భద్రతా నియమాలు, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు జరిమానాలు విధిస్తున్నామన్నారు. వాహన పత్రాలు కలిగి ఉండి హెల్మెట్ ధరించిన వాహనదారులను సీఐ మహేందర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. వాహనదారులు తప్పనిసరిగా వాహన ధృవీకరణ పత్రాలు కలిగి ఉండాలన్నారు. ర్యాష్ డ్రైవింగ్ చేసేవారు, మద్యం సేవించి వాహనం నడిపే వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Ramakrishnapur SI Rajasekhar, Devapur SI Anjaneyulu, Mandamarri SI Chandrakumar, Kasipet SI Gangaram సిబ్బంది పాల్గొన్నారు.
వెహికల్కు సరైన డాక్యుమెంట్స్ లేకుండా వాహనాలు నడుపుతూ, మరి అదేవిధంగా మైనర్స్ కూడా వాహనాలు నడుపుతూ ఎలాంటి రోడ్డు భద్రత నియమాలు పాటించకుండా ప్రమాదాలకు లోనై పోయిన సంవత్సరం ఒక మందమర్రి సర్కిల్ పరిధిలోనే 15 మంది యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. కాబట్టి యాక్సిడెంట్లో ప్రమాదాలను నివారించే ఉద్దేశంలో భాగంగా ఈ రోజు నుంచి ప్రతిరోజు ఏదో ఒక ప్లేస్లో వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత 2 నెలలుగా అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా మేము ఎలక్షన్ విధులలో భాగంగా బిజీగా ఉండి మా సర్కిల్ పరిధిలో 4 పోలీస్ స్టేషన్లు మందమర్రి, రామకృష్ణాపూర్, కాసిపేట, దేవాపూర్ పరిధిలో వెహికల్ చెకింగ్ చేయడం జరగలేదు. దాన్ని ఇక నుంచి వెహికల్ చెకింగ్ను ఉధృతం చేసి ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు లైసెన్స్ లేని వారికి వెహికల్స్ ఇవ్వకూడదు. అదేవిధంగా లైసెన్స్ ఉన్నవారు కూడా వారి వారి కాలనీలలో, ఫర్ ఎగ్జాంపుల్ మన రామకృష్ణాపూర్ పరిధిలో తీసుకుంటే RK1 Subhash Nagar నుంచి అటు అల్లూరి సీతారామరాజు నగర్, రామాలయం, ఏ జోన్, అదేవిధంగా గణేష్ నగర్, అదేవిధంగా A zone, A zone, B zone మరియు రాజీవ్ చౌక్, సూపర్ బజార్, ప్రగతి నగర్, లెనిన్ నగర్, భగత్ సింగ్ నగర్, చైతన్య నగర్, విఠల్ నగర్, ఇలా చెప్పుకుంటూ పోతే మన యొక్క 40 కాలనీస్ ఉన్నాయి. ఈ పరిధిలో నేను గమనించింది ఏంటంటే చిన్నపిల్లలు, మైనర్ పిల్లలు, college intermediate boys, degree boys చాలామంది వెహికల్ మీద హెల్మెట్ లేకుండా చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు. చాలామందిని భయాందోళనకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇక నుంచి కాలనీస్లో కూడా రోజుకొక కాలనీలో మా కన్సర్న్ ఎస్ఐస్ వారి సిబ్బందితో వెహికల్ చెకింగ్ చేస్తారు. వెహికల్ చెకింగ్లో భాగంగా వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు మీరు ర్యాష్ డ్రైవింగ్ చేసినా, వెహికల్ నెంబర్ లేకుండా నడిపినా, ట్రిపుల్ రైడింగ్ నడిపినా, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసినా పోలీసులతోని దురుసుగా ప్రవర్తించినట్టయితే ఖచ్చితంగా వారిపైన 353 IPC, 188 IPC, 294B IPC, 290 IPC, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ అయితే 185 MV act ప్రకారం రకరకాల చట్టాలతో వారిని సెక్షన్స్తో కేసెస్ పెట్టి వారిపైన రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పోలీసులు మీ రోడ్డు భద్రతలో భాగంగా ప్రమాదాలకు గురి కాకుండా మీ విధులను నిర్వర్తించే సమయంలో మీరు కనుక వారి విధులకు ఆటంకం కలిగించినట్టయితే, వారి కోఆపరేట్ చేయనట్టయితే ఖచ్చితంగా వారిపైన చట్టపరమైన చర్య తీసుకోబడుతుంది. 31st night ఒక వ్యక్తి బాగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసి పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవింగ్ చెక్ చేయడానికి బ్రీత్ అనలైజర్ పెట్టినప్పుడు సహకరించక పోలీసు వారికి తిరగబడినప్పుడు అతని మీద చట్టపరమైన చర్య తీసుకోవడం జరిగింది. అతని మీద 353 IPC, 188 IPC ప్రకారం కేసు పెట్టి ఇప్పుడు అతని మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నాం. కాబట్టి ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. పోలీసులు రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ఇది చేస్తున్నారని మీరు గమనించి, మీరు ఎంత బిజీ ఉన్నా సరే వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఆగి మీ డాక్యుమెంట్స్ని చూపించి, డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళు వెళ్తారు, డాక్యుమెంట్స్ లేని వాళ్ళు ఫైన్ పే చేసి ఫైన్ కట్టిన తర్వాతనే వెళ్తారు. ఇది గుర్తుపెట్టుకొని, ఇంతకుముందు నేను ప్రొద్దున గద్దెరాగడ్లో వెళ్తున్నప్పుడు ఒక ఇద్దరు రెండు బైక్స్ మీద ముగ్గురు ముగ్గురు పిల్లలు డిగ్రీ చేస్తున్నారు. వాళ్ళు ఈరోజు ఎగ్జామ్ ఉందని చెప్పేసి ర్యాష్ డ్రైవింగ్తో వెళ్తూ అక్కడ ఒక లేడీ రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు ఆమెకి ఆల్మోస్ట్ గుద్దినంత పనిచేసినారు. అటువైపు నుంచి లారీ వస్తున్నది. అందరూ ముగ్గురు పిల్లలు ఒక్కొక్క బైక్ మీద ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ, అదేవిధంగా లేట్గా స్టార్ట్ అయిన ఎగ్జామ్స్కి తొందరగా పోయే ప్రాసెస్లో ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ డ్రైవింగ్ లేకుండా ప్రమాదానికి గురి అయ్యి త్రుటిలో తప్పించుకున్నారు. కాబట్టి తల్లిదండ్రులను గమనించి ఎవరైనా వాళ్ళ పిల్లలు నడిపినట్టయితే తల్లిదండ్రుల మీద ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేస్తామని చెప్తున్నాం. తర్వాత వచ్చి క్షమించండి సార్, మాకు ఎక్కువ అవకాశం ఏంటి సార్ అంటే కుదరదు. కాబట్టి ఇది గమనించి ప్రతి ఒక్క తల్లిదండ్రులు మీరు మీ పిల్లలకు బండి ఇచ్చేటప్పుడు వారు హెల్మెట్ పెట్టుకున్నారా లేదా, వారికి లైసెన్స్ ఉందా లేదా, వారికి ఇన్సూరెన్స్ ఉందా లేదా, పొల్యూషన్ ఉందా లేదా, రకరకాల డాక్యుమెంట్స్ ఉందా లేదా అని చెక్ చేసి మీరు బండి ఇవ్వాల్సిందిగా. అదేవిధంగా వారు కనుక ప్రమాదానికి లోనే మైనర్ బాయ్స్ లోనట్టయితే, వారు యాక్సిడెంట్ చేసినట్టయితే ఖచ్చితంగా వారి తల్లిదండ్రుల మీద బాధ్యత ఉంటుందని తెలియజేస్తున్నాం. కాబట్టి వెహికల్ చెకింగ్లో ప్రతి ఒక్కరు సహకరించి ఎలాంటి ప్రమాదాలు కాకుండా లోన్ కాకుండా చూడాలని మనవి చేస్తున్నాం. Thank you.